Chandrababu Naidu గారు నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో కూటమి ప్రభుత్వం ఏవైతే వెల్లడించిందో ఆ పథకాల గురించి మాట్లాడడం జరిగింది. జనరల్గా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏం బాగోలేదు, వచ్చే ఆదాయం లేదు, వెళ్ళిపోయేదే తప్ప, అందుకనే పథకాల విషయంలో మరింత ఆలస్యం అవుతుంది. పథకాలు ఇస్తాం అన్న చెప్పిన పథకాలు ప్రతిదీ అమలు చేస్తాం, కానీ ఆలస్యం అవుతుంది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. జనరల్గా ఈ విషయం ఆయన ఎప్పుడో చెప్పేశాడు. రాష్ట్రంలో బడ్జెట్ లేదు, పథకాలు ఇవ్వటం కష్టమే అన్నట్టు అధికారంలోకి వచ్చిన కొన్నాళ్ళకే చెప్పేశారు. మళ్ళీ ఇప్పుడు అదే మాట చెప్తున్నారు అనుకోండి, మీకు పోలవరం ప్రాజెక్టుకి కానీ, అమరావతికి కానీ, లేకపోతే ఇంకా ఏ ప్రాజెక్టులకి వచ్చినటువంటి నిధులైనా వాటికే కేటాయించి వాటికే ఖర్చు పెట్టాలి తప్ప ఈ పథకాలు అమలు చేయడానికి ఖర్చు పెట్టడానికి వీలు లేదు అని చెప్పి ఆ ప్రెస్ మీట్ ద్వారా ఆయన మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత కూటమి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టిన ఒకే ఒక్క విషయం ఏంటో తెలుసా? పథకాల విషయమే. ఆయన ఎక్కడికి వచ్చినా, బయట ఎక్కడికి వచ్చినా డే వన్ నుంచి ఒకటే పట్టుకున్నారు. కూటమి ప్రభుత్వం ఇస్తానన్న పథకాలు ఎప్పుడు ఇస్తారు, తల్లికి వందనం పథకం ఎప్పుడు ఇస్తారు, రైతుకు భరోసా పథకం ఎప్పుడు ఇస్తారు, ఇలాగ వాళ్ళు వెల్లడించిన ఏ పథకం గురించైనా పదే పదే విమర్శిస్తూనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కూటమి ప్రభుత్వం ఏవైతే పథకాలు అమలు చేస్తా అన్నారో ఆ పథకాలు వాళ్ళు అమలు చేయలేరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ముందు నుంచి తెలుసు. ఎందుకంటే 5 ఏళ్ల పాటు పరిపాలించిన జగన్మోహన్ రెడ్డికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో తెలియదు. అందుకనే ఎన్నికల్లోకి వెళ్ళేటప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా ఏ హామీలు ఇవ్వలేదు. పాత హామీలనే అలా కంటిన్యూ చేస్తామని చెప్పారు, కానీ కొత్తగా ఏ హామీలు ఇవ్వలేదు. ఆ పాత హామీలనే అమలు చేయడానికి కష్టం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అందుకని కొత్త హామీలు ఏమీ ఇవ్వకోకుండా అదే మేనిఫెస్టోని మళ్ళీ బయటికి వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లోకి వెళ్ళిపోయారు. కానీ కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే, ఏమైనా సరే అధికారంలోకి రావాలి, ఈ పట్టి అధికారంలోకి రాకపోతే కనుక దివాలా తీసేస్తామని చెప్పి వాళ్ళకి తెలుసు. దానికోసం ఇంకా రాజకీయం చేయాలి కదా, తప్పదు కదా. పథకాలు ఇష్టం వచ్చినట్టు పథకాలు వెల్లడించేసింది. ఒకటే రెండో పథకాలు చాలామంది అనుకున్నారు అప్పుడు, ఏంటి వీళ్ళు ఇచ్చే పథకాలు ఎక్కడ రాష్ట్రం ఎక్కడ బడ్జెట్ తీసుకొస్తుంది, రాష్ట్రం అంతా అప్పులు అంటున్నారు పక్క నుంచి చంద్రబాబు నాయుడు గారే, మళ్ళీ ఇన్ని పథకాలు అమలు చేసేస్తా అంటున్నారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు జనంలోకి ఒకటే ఒకటి తీసుకెళ్ళగలిగారు. నాకు పరిపాలన చేసిన అనుభవం ఉంది, ఈ పథకాలన్నీ నేను అమలు చేయగలను అనే నినాదాన్ని జనంలో గట్టిగా తీసుకెళ్లారు, నమ్మారు, ఓట్లు వేశారు. పథకాల ప్రభావం కూడా కొంచెం ఉంది ఓట్లు పడడానికి. అదేవిధంగా వైసీపీ చేసిన 5 ఏళ్ల అరాచకం జనానికి విసుకొచ్చి ప్లేట్ తిప్పేశారు.
ఇప్పుడు Chandrababu Naidu గారు చెప్తున్న మాటలు వింటే కనుక ఒక రకంగా పథకాల విషయంలో గట్టి దెబ్బే పడేట్టు ఉంది కూటమి ప్రభుత్వానికి. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళు ఖచ్చితంగా పథకాల గురించి చూస్తూనే ఉన్నారు. ఎస్పెషల్లీ విలేజ్ ఏరియాలో ఉన్న వాళ్ళు కార్యకర్తల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. గతంలోనే మన ఛానల్లో ఒక వీడియో చేయడం జరిగింది. వైసీపీ వాళ్ళు కూడా, వైసీపీకి సంబంధించిన కార్యకర్తలు కూడా మీ కూటమి ప్రభుత్వం ఈ పథకాలు ఇస్తానన్నది ఏది ఎక్కడ దేని గురించి స్పందించట్లేదు ఏంటి అని చెప్పి టీడీపీ కార్యకర్తల్లో ఒత్తిడి తీసుకొస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో కానీ లేకపోతే మిగిలిన ఏరియాల్లో ఉన్నటువంటి ప్రజలకి కనిపించేది కార్యకర్తలే. Chandrababu Naidu గారు, లోకేష్ గారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కనిపించరు. క్వశ్చన్ చేసేది వీళ్ళనే క్వశ్చన్ చేస్తారు. కొత్త పింఛన్లు ఇస్తా అన్నారు, ఎప్పుడు వస్తాయి, లేకపోతే రేషన్ కార్డులు ఎప్పుడు పెట్టుకోవాలి, ఇలా ఏదో ఒక విషయం మీద రోజు కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారు, పదే పదే క్వశ్చన్ చేసి. ఇప్పుడు Chandrababu Naidu గారు బయటకు వచ్చి పథకాలు మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, వైసీపీ వాళ్ళు నాశనం చేసేసారు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఈ విషయం గతంలో Chandrababu Naidu గారికి తెలుసు, కానీ అయినా కానీ ఇన్ని హామీలు ఇచ్చారు. ఇప్పుడు వీళ్ళు ఇరకాటంలో పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా దీన్ని గట్టిగా పట్టుకుంటారు. కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు కూడా దీన్ని గట్టిగా పట్టుకుంటారు. మధ్యలో నలిగిపోయేది ఎవరంటే, ఈ పథకాల విషయంలో ఎక్కువగా నలిగిపోయేది ఎవరంటే టీడీపీ కార్యకర్తలే. ఒకవేళ పథకాలు కనుక సరిగ్గా అమల్లోకి రాకపోతే కనుక కూటమి ప్రభుత్వానికి భారీ దెబ్బ తగిలే అవకాశం ఉంది. అభివృద్ధి ఒకటే చేస్తే సరిపోదు, దాంతోపాటు సంక్షేమ పథకాలు కూడా అమల్లోకి ఉండాలి. ఎందుకంటే వీళ్ళ అధికారంలోకి ఎక్కేటప్పుడు అభివృద్ధి సంక్షేమాన్ని రెండు సమపాల్లో నడిపిస్తామని చెప్పి అధికారంలోకి ఎక్కారు. ప్రజలు దాన్ని ఖచ్చితంగా గమనిస్తారు. ఇప్పుడు దాన్ని అమలు చేయలేకపోతే కనుక కూటమి ప్రభుత్వం ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది.